హాయ్ ఫ్రెండ్స్, నాలుగు వందల ఏళ్ల నుంచి ఒక అద్భుతమైన దేవాలయం మంచులో కూరుకుపోయి ఉంది. అక్కడ ఎప్పుడు మంచు కురుస్తూనే ఉంటుంది. అయితే ఎంత మంచు పడినా, ఎంత పెద్ద మంచు గడ్డలు పడినా ఆ దేవాలయం మాత్రం చెక్కు చెదరకుండా అలానే ఉంది. అలా చాలా ఏళ్లు గడిచాక మంచు కరగడం ప్రారంభమైంది. అప్పుడే ఆ దేవస్థానం రూపురేఖలు బయటపడ్డాయి. శివుని యొక్క పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఈ దేవాలయం ఒకటి. దీనినే మనం శ్రీ కేదార్నాథ్ అని అంటాం. ఈ దేవాలయం యొక్క విశిష్టత ఈ రోజు మన వీడియోలో తెలుసుకోబోతున్నాం ఫ్రెండ్స్. ఈ వీడియో చివరి వరకు మిస్ కాకుండా చూడండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our today's episode. Himachal Pradesh మరియు ఉత్తరాఖండ్లోని ఎగువ హిమాలయ ప్రాంతాలు మంచులో కూరుకుపోవడం వలన కేదార్నాథ్ టెంపుల్ని చేరుకోవడం కష్టం. వాస్తవానికి ఉత్తరాఖండ్లో నాలుగు హిందూ దేవాలయాలు ఉన్నాయి. బద్రీనాథ్, కేదార్నాథ్, గంగోత్రి, యమునోత్రి. వీటిని చార్ధామ్ అని కూడా పిలుస్తారు. ఇక్కడకు ప్రతి సంవత్సరం వేలాది మంది యాత్రికులు వస్తుంటారు. ఈ ప్రదేశం సంవత్సరంలో కేవలం ఆరు నెలలు మాత్రమే భక్తుల కోసం తెరవబడుతుంది. మిగతా ఆరు నెలలు ఇక్కడ వాతావరణం వల్ల మంచుతో కప్పబడి ఉంటుంది. అప్పుడు ఇక్కడ ప్రవేశం ఉండదు. భూకంపాలు, కొండ చర్యలు విరిగిపడడం మరియు ఆకస్మిక వరదలు వంటి ప్రకృతి వైపరీత్యాలకు ఈ ప్రాంతం చాలా అనుకూలంగా ఉన్నప్పటికీ రెండు వేల పదకొండులో సుమారు ఇరవై ఐదు మిలియన్ల టూరిస్టులు ఈ ప్రాంతాన్ని సందర్శించారంటే ఈ ఆలయంకి ఎంతటి విశిష్టత ఉందో తెలుస్తుంది కదా. పద్దెనిమిది వందల తొంభై మూడు, పంతొమ్మిది వందల అరవై ఎనిమిది మరియు పంతొమ్మిది వందల డెబ్బైలో చిప్కో ఉద్యమంలో వరద ప్రభావం ఏర్పడినప్పుడు ఈ ప్రాంతం ఇలాంటి ప్రకృతి వైపరీత్యాల బారిన పడిందని హిస్టారికల్ రికార్డ్స్ చెబుతున్నాయి. కొన్నేళ్లుగా ఈ ప్రాంతాన్ని సందర్శించే యాత్రికుల సంఖ్య కూడా విపరీతంగా పెరిగింది. ఆ దగ్గర ఏరియాలో ఉండే వాళ్ళు డిమాండ్ మేరకు రాష్ట్ర ప్రభుత్వం రోడ్లు, హోటళ్లు, లాడ్జీలను నిర్మించింది. హిమాలయాల్లోని మారుమూల పర్వత ప్రాంతాల్లో ఇతర నిర్మాణాలను నిర్వహించింది. జూన్ పదమూడు మరియు పదిహేడు మధ్య ఉత్తరాఖండ్ రాష్ట్రంలో అసాధారణమైన వర్షపాతం నమోదైంది. దీంతో చోరాబరి దగ్గర మంచు కరిగిపోయి మందాకిని నది ఉగ్రరూపం దాల్చింది. ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్ మరియు సౌత్ నేపాల్లో చాలా ప్రాంతాలను వరదలు ప్రభావితం చేశాయి. భారీ వర్షాల కారణంగా ఆకస్మిక వరదలు మరియు కొండ చర్యలు విరిగిపడడం వలన చుట్టుపక్కల ఉండేవాళ్ళు మరియు పర్యాటకులు మరణించడంతో పాటు చాలా వరకు ఆస్తి నష్టం జరిగింది. కేదార్నాథ్ టెంపుల్ ఎనిమిదవ శతాబ్దానికి చెందినది. నాలుగు వందల సంవత్సరాలుగా ఈ ఆలయం మంచుతో కప్పబడి ఉంది. తర్వాత చుట్టూ ఉండే మంచు కొండలపై నుండి పడే రాళ్ల వలన గుడి గోడలపై గీతలు ఏర్పడ్డాయి. ఇన్ని సంవత్సరాలుగా వీటిని తట్టుకొని ఈ టెంపుల్ ఇంకా స్ట్రాంగ్గా ఉందంటే మన పూర్వీకులు ఎంత అడ్వాన్స్డ్ టెక్నాలజీని వాడారో అది మీ ఊహకే వదిలేస్తున్నాను. అయితే వరదల కారణంగా ఆరు వేల మందికి పైగా ప్రజలు మరణించారు. పర్యావరణ శాస్త్రవేత్త చంద్రప్రకాష్ కళ ఒక నివేదికలో దెబ్బతిన్న వంతెనలు మరియు రోడ్ల ఖర్చు సుమారు రెండు వందల ఎనభై ఐదు మిలియన్ డాలర్లు, ముప్పై మిలియన్ డాలర్లు విలువైన ఆనకట్ట ప్రాజెక్టులు, మరియు నూట తొంభై ఐదు మిలియన్ డాలర్ల రాష్ట్ర పర్యాటక శాఖకి నష్టం అని పేర్కొన్నారు. ప్రతి సంవత్సరం లానే ఆ సంవత్సరం వర్షాలు పడ్డాయి. కానీ జూన్ పదహారున మాత్రం వర్షం భారీగా పడడం స్టార్ట్ అయింది. కానీ అక్కడికి వచ్చిన టూరిస్టులు మాత్రం అంతగా పట్టించుకోలేదు. సరిగ్గా జూన్ పదహారు సాయంత్రం నుండి వర్షం మునుపెన్నడూ లేని విధంగా పెరిగిపోయింది. ఇది ఆ ప్రాంతంలో నార్మల్గా పడే వర్షం కంటే దాదాపు త్రీ హండ్రెడ్ టైమ్స్ ఎక్కువ పడింది. వరదలు మరియు కొండ చర్యలు విరిగిపడడానికి భారీ వర్షపాతం ముఖ్య కారణం. మందాకిని నది దగ్గరలో ఉండే మంచు పర్వతం నుండి మంచు చర్యలు విరిగి నదిలో పడడం మూలంగా నీరు కేదార్నాథ్పై ఒక్కసారిగా పడింది. తమ వాళ్ళు నీటిలో కొట్టుకుపోతుంటే చూడడం తప్ప ఇంకేం చేయలేని దీనస్థితిలో ఉన్నారు. అయితే దీని వలన జరిగిన నష్టం ఉత్తరాఖండ్ చరిత్రలో నిలిచిపోయింది. ఇక్కడితో సమస్య తీరిపోయిందని అందరూ అనుకుని వాళ్ళతో వచ్చి తప్పిపోయిన వాళ్ళని వెతకడానికి వెళ్లారు. కానీ వాళ్ళకు తెలియని దారుణం అప్పుడే జరిగింది. జూన్ పదిహేడు ఉదయం చోరాబరికి దగ్గరలో ఉండే ఒక చెరువు ఈ వర్షాల దాటికి పూర్తిగా నిండిపోయింది. సడన్ గా ఒక పెద్ద రాయి చెరువు నీటిలో పడడం వల్ల చెరువులో నీళ్లు అన్ని కేదార్నాథ్పై విరుచుకుపడ్డాయి. ఈ వరదలో వెతకడానికి వెళ్లిన వాళ్ళలో చాలా మంది గల్లంతైపోయారు. ఈ నీరు బురదని చుట్టుపక్కల ఉండే రాళ్ళని కేదార్నాథ్కి దిగువ ఉన్న రంపర గ్రామం వైపుకు లాక్కెళ్ళింది. కొన్ని క్షణాల వ్యవధిలోనే రంపర సర్వనాశనం అయిపోయింది. తమ ప్రాణాలను కాపాడుకోవడానికి మిగిలిన ప్రజల దగ్గరలో ఉన్న కొండపైకి ఎక్కి సహాయం కోసం ఎదురుచూస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ అనూహ్యమైన భారీ వర్షపాతం ఇంకా వరద దాటి యాత్రికులకు కనీసం ఏం జరుగుతుందో తెలుసుకునే సమయాన్ని కూడా వదిలిపెట్టలేదు. చాలా వరకు శవాలు యాభై కిలోమీటర్ల మేర కొట్టుకు వచ్చాయి. ఎటు చూసినా నీళ్లు బురదలో శవాలు కుళ్ళి గాలి పీల్చుకోవడానికి కూడా ఇబ్బంది పడేంతలా తయారైంది ఆ ప్రాంతం. అదే క్రమంలో ఒక పెద్ద బండరాయి వచ్చి గుడికి కొన్ని మీటర్స్ దూరంలో వచ్చి ఆగిపోయింది. వేరే ఏదైనా రాయి గుడి వైపుకు వస్తున్నా ఈ రాయిని ఢీకొని విరిగిపోవడం లేదా వేరే దారి వైపుకు వెళ్ళడం జరిగింది. అలా ఈ రాయి టెంపుల్ని ఒక రక్షణ కవచంలా కాపాడింది. అది చూసిన ప్రజలు చాలా ఆశ్చర్యపోయారు. ఈ బండరాయిని చూస్తే భీముడు గాథ గుర్తుకు వస్తుందని అక్కడ ప్రజలు చెప్తుంటారు. అందుకే ఈ రాయిని భీమ్ శిల్ప్ స్టోన్ అని చెప్తుంటారు. వరద తీవ్రతను అంచనా వేయడానికి గవర్నమెంట్ ఒక ఆఫీసర్ను ఆ ప్రాంతానికి పంపింది. ఆ ఆఫీసర్ ఇచ్చిన రిపోర్ట్ చూసి గవర్నమెంట్ ఒక్కసారిగా స్టన్ అయిపోయింది. ఆ రిపోర్ట్లో ఏముందంటే కేదార్నాథ్ పూర్తిగా వరదల్లో మునిగిపోయింది. కేదార్నాథ్కు కింద ఉన్న రంపరా గ్రామం ఆనవాళ్లు కూడా లేకుండా పోయింది. చాలా మంది ప్రజలు సహాయం కోసం వేచి చూస్తున్నారని ఆ రిపోర్ట్లో రాయబడింది. Army, air force, navy, Indo Tibetan border force, border security force, national disaster response force, లోకల్గా ఉండే పొలిటికల్ లీడర్స్ కలిసి సహాయక చర్యలను చేపట్టారు. ఐదు రోజుల్లో సైన్యం సుమారు పదివేల మంది సోల్జర్స్ ఇక్కడకు చేరుకొని పనిచేశారు. రెస్క్యూ ఆపరేషన్ను నిర్వహించడానికి ఎయిర్ ఫోర్స్ నలభై ఐదు కంటే ఎక్కువ విమానాలను తీసుకువచ్చింది. ఆర్మీ మరియు ఎయిర్ ఫోర్స్ ఘటనా స్థలానికి చేరుకునే లోపే ఇండో టిబెట్ సరిహద్దును కాపాడే ఐటీబీపీ సహాయక చర్యలను ప్రారంభించింది. వారు సుదూర ప్రాంతాలు మరియు పర్వతాలపై ఉన్న దాదాపు ముప్పై మూడు వేల మందికి పైగా ప్రజలను రక్షించగలిగారు. అదే టైంలో ఎయిర్ ఫోర్స్కు సంబంధించిన ఒక హెలికాప్టర్ అనూహ్య వాతావరణ పరిస్థితిని తట్టుకోలేక గౌరీకుండ్ అనే మౌంటైన్ దగ్గర కుప్పకూలిపోవడం మరింత దారుణం. విపత్తు తరువాత యాత్రికుల్లో భయం వలన ఇక్కడి టూరిజం తీవ్రంగా దెబ్బతింది. ఇది చాలా మంది ఆ చుట్టుపక్కల ఉండే వాళ్ళ మెయిన్ ఇన్కమ్ సోర్స్. ఉత్తరాఖండ్లో ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే అత్యంత ముఖ్యమైన పండుగ అయిన నందాదేవి రాజ్జాత్ ఆగస్టు ఇరవై తొమ్మిది రెండు వేల పదమూడున జరగాల్సి ఉంది. అయితే రోడ్లు మరియు వంతెనలకు జరిగిన నష్టం కారణంగా రాష్ట్ర ప్రభుత్వం దానిని రద్దు చేయవలసి వచ్చింది. వంద రోజుల నిశ్శబ్దం తర్వాత చివరకు కేదార్నాథ్కు తీర్థయాత్ర మార్గం అక్టోబర్ ఐదున తెరవబడింది. అయితే ఆ సమయంలో తక్కువ సంఖ్యలో యాత్రికులను మాత్రమే అనుమతించబడ్డారు. ఏది ఏమైనప్పటికీ వరదల వల్ల నష్టం వాటిల్లినప్పటికీ, భయం కలిగించినప్పటికీ, కేదార్నాథ్ పట్టణంలోని చాలా ప్రాంతాలు విపత్తుకు గురైనప్పటికీ చెక్కు చెదరకుండా మిగిలిపోయింది ఎనిమిదవ శతాబ్దంకి చెందిన శివాలయం. ఇలా చెక్కు చెదరకుండా వరదలను తట్టుకోవడం ఆ పరమశివుని లీల అని యాత్రికుల విశ్వాసం. శివుని జటాజుటం నుండి గంగా మొట్టమొదటిసారి ఈ భూమిపై పడిన పవిత్ర స్థలం అని మన పురాణాల్లో వివరించబడిన ఈ ప్రదేశాన్ని స్వర్గంతో సమానం అంటుంటారు. మరి కేదార్నాథ్కి సంబంధించిన ఈ వీడియో ఎలా ఉందో కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ చేయడానికి మీ సపోర్ట్ కావాలి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడడానికి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. Thanks for watching.